ఆల్. ఈ వీడియోలో మీరు చూస్తుంది maths methodology first year draft బుక్లో ఉన్న లెసన్స్ అన్నమాట. సో నేను అన్నీ కూడా మీకు డ్రాఫ్ట్ బుక్స్ చదవండి, టెక్స్ట్ బుక్స్ చదవండి అని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. టెట్లో ఎక్కువ స్కోర్ రావాలి అంటే నార్మల్ మెటీరియల్స్ అయితే నువ్వు చదువుకున్నా మేబీ రావచ్చు. గతంలో కూడా మీకు 130లు 135 వచ్చి ఉండొచ్చు. కానీ డిఎస్సిలో జాబ్ రావాలంటే మాత్రం టెక్స్ట్ బుక్స్ రీడింగే చేయాలి. Academy methodology books, academy psychology book, academy PIE book ఇవి ఎక్కువ చదివితేనే మనకి జాబ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీ యొక్క అవకాశాలు తగ్గుతూ ఉంటాయి. సరే, ఈ వీడియోలో చూస్తున్న ఈ పాఠం ఏదంటే పాఠ్యపుస్తకాలు బోధనపై అవగాహన అనే లెసన్. టెక్స్ట్ బుక్స్ అలాగే టీచింగ్ మీద మనకి ఎంతవరకు అవగాహన ఉందనేది ఈ వీడియోలో చూద్దాం. I have always felt that the true text book for the pupil is his teacher. విద్యార్థులకి నిజమైన పాఠ్యపుస్తకం ఉపాధ్యాయుడే అన్నారు మహాత్మా గాంధీ గారు. మరి అలాంటి పాఠ్యపుస్తకాల యొక్క ప్రామాణికత ఏంటో చూద్దాం. సాధారణంగా పిల్లలకు కానీ ఉపాధ్యాయులకు కానీ అందుబాటులో ఉంటే ముఖ్యమైన వనరే పాఠ్యపుస్తకం. టెక్స్ట్ బుక్కే ఫస్ట్ టీఎల్ఎం అనమాట అందరికీ కూడా. బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు విరివిగా ఉపయోగించేది కూడా పాఠ్యపుస్తకాలే. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, ఎప్పుడు అమల్లోకి వచ్చింది విద్యా హక్కు చట్టం? 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది కదా. 2009లో తయారు చేశాము. 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. మరి విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అలాగే ఎన్సెఫ్ 2005 ప్రకారం పాఠ్యపుస్తకాలను ఆధునీకరించవలసిన అవసరం అయితే ఏర్పడింది. ఎన్సెఫ్ 2005 భారం లేని అభ్యసనం జరగాలని చెప్పి ఎప్పుడైతే చెప్పిందో, పరీక్షల విధానంలో సంస్కరణలు తీసుకురావాలని చెప్పిందో, అలాగే పాఠశాలని తరగతి గదిని సుసంపన్నం చేయమని చెప్పింది. అలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తనకంటూ ఒక రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టాన్ని APSCF 2011 రూపొందించుకుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ 2011 అనేది రూపొందించుకుంది. ఎన్సెఫ్ చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని APSCF 2011లో తయారు చేసుకోవడం జరిగింది. సో స్టేట్ కరికులం విద్యా ప్రణాళిక, రాష్ట్ర విద్యా ప్రణాళిక, దీంట్లో గణిత ఆధారపత్రం అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ గణిత ఆధారపత్రంలో సూచించిన విధంగా గణిత పాఠ్యపుస్తకాలన్నింటిలోనూ కూడా భావనల వరుస క్రమం కంటే విద్యార్థుల అవగాహన క్రమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో కాన్సెప్ట్లు అనేవి ఏ వరుసలో నేర్పిస్తున్నాము అనేదానికన్నా విద్యార్థులు ఎలా నేర్చుకుంటున్నారు, విద్యార్థులకు ఏ విధంగా అవగాహన అవుతుంది అనే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ టెక్స్ట్ బుక్స్ అయితే డిజైన్ చేశారు. సిలబస్ను విద్యార్థుల మానసిక స్థాయికి అనుగుణంగా రూపొందించారు. దానికి అనుగుణంగా బోధనాభ్యసన ప్రక్రియలని రూపొందించడం జరిగింది. విద్యా ప్రమాణాలు కానీ, టెక్స్ట్ బుక్స్ తయారు చేసినప్పుడు ఉపయోగించిన కలర్స్ కానీ, దాంట్లో ఇచ్చిన సమ్స్ కానీ అన్నీ కూడా విద్యార్థులు ఎలా నేర్చుకుంటారు అనే దాన్ని బేస్ చేసుకుని రూపొందించుకోవడం జరిగింది. మరి ఇలాంటి గణిత పాఠ్యపుస్తకాల రూపకల్పనలకు సంబంధించి కొన్ని మార్గదర్శక సూత్రాలు మనం గమనిస్తే, 18వ శతాబ్దం చివరి భాగం వరకు కూడా పాఠ్యపుస్తకాలు అనేది అసలు ఉపయోగించేవారు కాదు. 18th century ending వచ్చేటప్పుడు కూడా పాఠ్యపుస్తకాలు ఉపయోగించేవారు కాదు. మొదటిసారిగా 1797 సంవత్సరంలో 1797లో థామస్ డిల్వర్త్ అనే వ్యక్తి the school master assistant అనే పుస్తకాన్ని రచించారు. ఇదే మొట్టమొదటి పాఠ్యపుస్తకం.
The school master assistant అనే పుస్తకం అనేది మొట్టమొదటి టెక్స్ట్ బుక్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అసలు పాఠ్యపుస్తకానికి సంబంధించి చాలామంది వ్యక్తుల కొన్ని డెఫినేషన్స్ చెప్పారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన డెఫినేషన్స్ ఏంటంటే, పాఠ్యపుస్తకం అనేది ఒక సబ్జెక్టులో ఉన్న ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఉన్న పుస్తకం. ఆ సబ్జెక్టులో ఉన్న మెయిన్ గైడ్ లైన్స్ అన్నీ ఏముంటాయో అవన్నీ ఉన్న పుస్తకాన్ని పాఠ్యపుస్తకం అంటారని చెప్పి చాంబర్స్ ఇంగ్లీష్ డిక్షనరీలో సూచించడం జరిగింది. అది ఒక డెఫినేషన్ అనమాట. పాఠ్యపుస్తకం అనేది ఒక సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఒక పుస్తకం అని చెప్పింది ఎవరని అడుగుతారు, చాంబర్స్ ఇంగ్లీష్ డిక్షనరీ. అలాగే పాఠ్యపుస్తకం అంటే ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేదా అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథం అన్నారు లాంగ్ అనే వ్యక్తి. సో ఏదైనా ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనం అధ్యయనం చేయడానికి దానికి ఉపయోగపడే విధంగా ఉండే ఒక అనుబంధమైన పుస్తకమే పాఠ్యపుస్తకం అని చెప్పారు లాంగ్ అనే వ్యక్తి. అలాగే ఎన్సీఈఆర్టీ వారు 1970లో నిర్వహించిన National Board of School Text Book సమావేశం, ఈ సమావేశం టెక్స్ట్ బుక్స్ గురించి ఒక డెఫినేషన్ చెప్పింది. సో ఎన్సీఈఆర్టీ 1970లో నిర్వహించిన National Board of School Text Book సమావేశంలో పాఠ్యపుస్తకం ఒక రాష్ట్ర విద్యా కార్యక్రమంలో నిర్దేశించబడిన విషయ ప్రణాళికను ఆచరణలోనికి తీసుకురావడానికి ఉపయోగించే ఒక పరికరం అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక స్టేట్ కరికులం ఏదైతే రూపొందించబడిందో ఆ స్టేట్ కరికులం మొత్తాన్ని కూడా ఆచరణలోకి తీసుకురావడానికి ఉపయోగించే ఒక పరికరమే, ఒక ఎక్విప్మెంటే టెక్స్ట్ బుక్ అని చెప్పి ఈ ఎన్సీఈఆర్టీ 1970లో నిర్వహించిన National Board of School Text Book సమావేశంలో నిర్వహించారు. సో విద్యా ప్రణాళిక అనేది రెగ్యులర్గా మనకి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కూడా వ్యవస్థీకరిస్తారు. సో ఎన్సిఎఫ్ అనేది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ విద్యా ప్రణాళిక మార్పు చేసిన ప్రతిసారి కూడా టెక్స్ట్ బుక్స్ మారుస్తూ ఉంటారు. ఎందుకనంటే టెక్స్ట్ బుక్స్ అనేవి ఆ విద్యా ప్రణాళికను అమలు చేయడానికి ఉపయోగించే ఒక పరికరం లాంటివి కాబట్టి విద్యా ప్రణాళిక మారిన ప్రతిసారి కూడా టెక్స్ట్ బుక్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు. భాషేతర పాఠ్యపుస్తకాలు ఏదైతే ఉన్నాయో మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్, ఇవి భాషేతర పాఠ్యపుస్తకాలు. వీటిని సర్పిల పద్ధతి, ఏకకేంద్ర పద్ధతులలో ప్రస్తుతం అమరుస్తున్నారు. విద్యా ప్రణాళికలో సర్పిలాకార పద్ధతి, ఏకకేంద్ర పద్ధతిని ఉపయోగించి భాషేతర టెక్స్ట్ బుక్స్ని అమరుస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ ఎస్సీఈఆర్టీ వారి ఆధ్వర్యంలో పాఠ్యపుస్తకాలు అభివృద్ధి చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో టెక్స్ట్ బుక్స్ ఎవరు డెవలప్ చేస్తారు, రాష్ట్రంలో టెక్స్ట్ బుక్స్ రూపకల్పన ఎవరు చేస్తారని పెట్టి అడిగితే దానికి ఆన్సర్ అది ఎస్సీఈఆర్టీ వారు రాష్ట్రంలో రూపొందిస్తారు. జాతీయ స్థాయిలో ఎన్సీఈఆర్టీ వారు రూపొందిస్తారు. మరి పాఠ్యపుస్తకం యొక్క ఆవశ్యకత ఏంటి అసలు అంటే, విద్యా ప్రణాళికను అమలు చేసేదే కరికులం. కరికులంను అమలు చేయడానికి మనకి ఉండే ప్రధానమైన సాధనమే పాఠ్యపుస్తకం. మరి గణిత పాఠ్యపుస్తకానికి తరగతి గదిలో చాలా ప్రముఖ స్థానం ఉంది. ఇది ఒక క్రమబద్ధమైన బోధనాభ్యసన ప్రక్రియకు సహకరిస్తుంది. తరగతి పనికి విద్యార్థుల ప్రగతిని మూల్యాంకనం చేయడానికి గణిత పాఠ్యపుస్తకం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి గణిత పాఠ్యపుస్తకాన్ని గురించి చాలామంది వ్యక్తులు చెప్పిన చాలా అంశాలు మనం గుర్తుంచుకోవాలి. ఆల్రెడీ లాంగ్ గారు చెప్పిన అంశం గుర్తుంచుకున్నాం. ఇప్పుడు హాల్ క్వెస్ట్ అనే వ్యక్తి చెప్పిన అంశం చూద్దాం.
గణిత పాఠ్యపుస్తకం గురించి హాల్ క్వెస్ట్ అనే వ్యక్తి ఏం చెప్పారంటే, ఒక మంచి గణిత పాఠ్యపుస్తకం అనేది జ్ఞానానికి ఒక మంచి వనరు. ఇది ఒక పరికరం, ఒక మార్గదర్శి, విద్యార్థులు తమ జ్ఞాన పరిధిని పెంపొందించుకోవడానికి ఒక మాధ్యమం, సత్యాన్ని వ్యాఖ్యానించడానికి ఒక మార్గం అని చెప్పి ఈ గణిత పాఠ్యపుస్తకానికి సంబంధించి ఒక డెఫినేషన్ అనమాట. ఇది ఒక పరికరం లాంటిది, ఒక మార్గదర్శి లాంటిది, విద్యార్థులకి ఒక మాధ్యమం, జ్ఞానం పెంచుకోవడానికి ఒక మాధ్యమం అనమాట. అలాగే సత్యాలను తెలుసుకోవడానికి ఒక మార్గం అని చెప్పి చెప్పింది ఎవరంటే హాల్ క్వెస్ట్ అనే వ్యక్తి చెప్పిన డెఫినేషన్ అనమాట. మంచి గణిత పాఠ్యపుస్తకం డెఫినేషన్లు ఏంటి అంటప్పుడు ఇది మంచి విద్యా ప్రణాళికను ఆధారంగా విషయ ప్రణాళిక రూపొందిస్తారు. నిర్దేశించిన సిలబస్ని క్రమ పద్ధతిలో బోధించడానికి టీచర్స్కి యూజ్గా ఉండాలి. మంచి బోధనా ప్రణాళిక తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. తరగతి గదిలో పాఠాన్ని బోధించడానికి మంచి బోధనా పద్ధతులని, సామాగ్రిని ఎన్నుకోవడానికి ఆ టెక్స్ట్ బుక్ ఉపయోగపడుతుంది. అవసరమైన సమాచారాన్ని అందించడంతో పాటు విద్యార్థులలో ఆలోచన, విచక్షణను పెంపొందిస్తుంది. ఉపాధ్యాయులకి విద్యార్థులకి సమయాన్ని పొదుపు చేస్తుంది. విద్యార్థులలో స్వయం అభ్యసన అలవాట్లను పెంచుతుంది. తనంతట తానే నేర్చుకునే అలవాటుని కూడా టెక్స్ట్ బుక్ అనేది పెంచుతుంది. ఉపాధ్యాయునికి బోధనా సామర్థ్యం పెంచడానికి సహాయపడుతుంది. మాదిరి సమస్యల ఆధారంగా విద్యార్థులు అభ్యసనంలోని సమస్యలు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఉపాధ్యాయునికి పుస్తకంలో ఇచ్చిన సమస్యల ఆధారంగా తాము విద్యార్థుల అభ్యాసం కోసం అదనపు సమస్యలు తయారు చేసుకోవడంలో టెక్స్ట్ బుక్ సహాయపడుతుంది. విద్యార్థులకు కావాల్సిన సమాచారం అంతా ఒకే చోట దొరుకుతుంది. పాఠశాలకు హాజరు కాని వారు కూడా ఇంటి వద్ద కూర్చొని చదువుకునే అవకాశం టెక్స్ట్ బుక్ అనేది ఉపయోగపడుతుంది. టెక్స్ట్ బుక్ అనేది సంప్రదింపు గ్రంథంగా ఉపయోగపడుతుంది. కొత్త ఉపాధ్యాయులకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పనికి కూడా సహాయపడుతుంది. మరి ఒక ఉత్తమ పాఠ్యపుస్తకం ఎలా ఉండాలి, ఉత్తమ గణిత పాఠ్యపుస్తకం లక్షణాలు ఏంటి అనేది చూసినప్పుడు భౌతిక విషయాలు ఎలా ఉండాలి అంటే పరిమాణం మరీ పెద్దదిగా ఉండకూడదు, మరీ చిన్నదిగా ఉండకూడదు, విద్యార్థులకు వినియోగించుకునే విధంగా ఉండాలి. ఆకర్షణీయంగా మంచి మంచి రంగుల రంగుల చిత్రాలు ఉండాలి. చిత్రపటాలు, పట్టికలు స్పష్టంగా ఉండాలి. చిన్న తరగతులకు పాఠ్యపుస్తకాలలో పెద్ద అచ్చు వాడాలి. ఫాంట్ సైజ్ అనేది అక్షరాల ముద్రను చిన్న క్లాసెస్కి పెద్ద సైజు వాడాలి. విద్యార్థికి కనీసం సంవత్సరం ఉపయోగపడేలాగా మంచి కాగితం వాడాలి. పాఠ్యపుస్తకం గట్టి అట్టతో కవర్ పేజీ ఆకర్షణీయంగా ఉండాలి. ముద్రణలో తప్పులు లేకుండా చూసుకోవాలి. మరి విషయ సమర్పణ ఎలా ఉండాలి, కంటెంట్ ఎలా ఇస్తాము అంటే ఒక తరగతి పాఠ్యపుస్తకంలోని విషయం విషయ ప్రణాళికను అనుసరించి ఆధునికంగా ఉండాలి. కరికులం ఎలా ఉందో దానికి అనుకూలంగా ఉండాలి. విద్యా ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. గణిత విద్యా ప్రమాణాలు మనకి 5 విద్యా ప్రమాణాలు పేర్కొంటున్నప్పుడు దానికి అనుగుణంగా ఇది రూపొందించాలి. విషయం విద్యార్థుల స్థాయికి తగినట్లుగా ఉండాలి. ఏ క్లాస్ లెవెల్కి ఏదుందో అదే మనం నేర్పించగలగాలి. శిశు కేంద్రీకృతంగా విషయాన్ని అమర్చాలి. చైల్డ్ సెంటర్డ్, టీచర్ సెంటర్గా కాకుండా చైల్డ్ సెంటర్గా ఉండాలి. విద్యార్థుల్లో క్రియేటివిటీని బయటికి తీసుకొచ్చే విధంగా టెక్స్ట్ బుక్ రూపొందించాలి. నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలను టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్స్తో లింకప్ చేస్తూ టెక్స్ట్ బుక్ కల్పించబడాలి. భాష సరళంగా, సులభంగా, స్పష్టంగా విద్యార్థులకు అర్థమయ్యేటట్లు ఉండాలి. అంతర్జాతీయంగా ఆమోదించబడిన సంజ్ఞలను మాత్రమే ఉపయోగించాలి. ఏదైనా గుర్తులు, గణితానికి సంబంధించి గుర్తులు కానీ, నెంబర్స్కి సంబంధించి కానీ ఇంటర్నేషనల్ సిస్టంలో ఉపయోగించే వాటిని ఉపయోగించాలి. ఒక మౌలిక భావనను అభివృద్ధి పరచడంలో తగినంత విషయం ఉండాలి.
అవసరమైన పరిచయాన్ని, చారిత్రక అంశాలను, గణిత శాస్త్రజ్ఞుల గురించి విషయాలను కూడా దాంట్లో మనం పొందుపరచాలి. సైకాలజీని దృష్టిలో ఉంచుకుని టెక్స్ట్ బుక్ అయితే డిజైన్ చేయాలి. విద్యార్థుల మనోవైజ్ఞానిక శాస్త్రం ఆధారంగా దాన్ని మనం నేర్పించాలి. అభ్యసన వరుస క్రమంలో జరగాలి. అలాగే మాదిరి సమస్యలు, ఉదాహరణలు అనేవి ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. మాదిరి సమస్యలు, మోడల్ ఎగ్జాంపుల్స్ అనేవి చాలా ఉండాలి. కృత్యాధార బోధనకు అనుకూలంగా ఉండాలి. సొంతంగా చేసుకోవడానికి పిల్లలకి ఎక్కువ ప్రాక్టీస్ ఉండాలి. మౌఖిక అభ్యాసాలకి తగిన ప్రాధాన్యం ఉండాలి. మౌఖికంగా డ్రిల్లింగ్ చేసుకోవడానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. అభ్యాసంలో సమస్యలు పిల్లల ఆలోచన శక్తిని, హేతువాదాన్ని పెంచాలి. ఈజీ టు డిఫికల్ట్ అనే ఫార్ములాని ఖచ్చితంగా పాటించాలి. పిల్లల కోసం కొన్ని పునరభ్యసన కృత్యాలు అందించాలి మనం. ప్రతిభావంతులైన పిల్లల కోసం కష్టమైనవి, సవాలుగా నిలిచే అభ్యాసాలను కూడా ఇవ్వాలి. పజిల్స్, మనోరంజక గణితాంశాలు ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో మనం చేయాలి. ఉత్తమ పాఠ్యపుస్తకం అనేది ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా సరే అది ఒక పనిముట్టుగా, బోధన అభ్యసన పరికరంగా ఉపయోగపడే విధంగా ఉండాలి. పాఠ్యపుస్తకంపై ఎక్కువ ఆధారపడడం వల్ల ఉపాధ్యాయునికి విద్యార్థుల యొక్క ఆలోచన, వివేచన, అభివృద్ధులు, శక్తులు అనేవి కుంటుపడిపోతూ ఉంటాయి. ఎందుకంటే పాఠ్యపుస్తకం అనేది సమర్థుడైన ఉపాధ్యాయుని చేతిలో ఒక మంచి పనివాడిలా ఉపయోగపడుతుంది. కానీ అసమర్థుడైన ఉపాధ్యాయుని విషయంలో ఒక చెడు యజమానిలాగా స్వారీ చేస్తుంది. అది గుర్తుంచుకోండి ఒక కొటేషన్. సమర్థుడైన ఉపాధ్యాయుడి విషయంలో మంచి పనివాడిగా పనిచేస్తుంది. అసమర్థుడైన ఉపాధ్యాయుడి విషయంలో ఒక చెడు యజమానిలాగా స్వారీ చేస్తుంది. ఉపాధ్యాయుడు కానీ విద్యార్థి కానీ పాఠ్యపుస్తకానికి బానిస కాకూడదు. పాఠ్యపుస్తకం అనేది బోధనకి ప్రత్యామ్నాయం కాకూడదు. అంటే టెక్స్ట్ బుక్ ఉంటే చాలు అనే విషయంలో ఈ దృష్టిలో పెట్టేసుకోకూడదు. విద్యార్థి పొందవలసిన పునాదిని, జ్ఞానానికి ఏర్పరిచే పునాదిని ఏర్పరిచే విధంగా మాత్రమే దాన్ని ఉపయోగించుకోవాలి. అంతేగాని అది చెప్తే చాలు, టెక్స్ట్ బుక్ చెప్పేస్తే అయిపోయింది, టెక్స్ట్ బుక్ వరకు చెప్తే చాలు అని చెప్పే విషయాన్ని ఉపాధ్యాయుడు తీసుకుంటే అది ఉపాధ్యాయుడికి విద్యార్థులకి ఇద్దరికి కూడా చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. అర్థవంతమైన పాఠ్యపుస్తకాలని రూపొందించడానికి APSCF 2011 చేసిన కొన్ని ప్రతిపాదనలు చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ వచ్చిన ఈ ప్రతిపాదనలు అనేవి అన్ని సబ్జెక్టుల్లో పాఠ్యపుస్తకాలు రూపొందించడానికి సబ్జెక్టు వారీగా ఆధార పత్రాలు ఉండాలన్నమాట. ముందు ఆధార పత్రాలు ఉంటే ఆ ఆధార పత్రాల ఆధారంగా మనం టెక్స్ట్ బుక్స్ అనేవి డిజైన్ చేసుకోవచ్చు. పాఠ్యపుస్తకాలు పిల్లల్ని ఆలోచింపజేసేలా, పిల్లలు తమకున్న సహజమైన శక్తి సామర్థ్యాలను వినియోగించి నేర్చుకోవడానికి దోహదపడేలా ఉండాలి. పాఠ్యపుస్తకాలు సమాచారంతో బరువెక్కకుండా పిల్లలే సమాచారాన్ని సేకరించేలా, ఆ సమాచారాన్ని విశ్లేషించేలా, నిర్ధారణ చేసేలా అవకాశం కల్పించాలి. పిల్లలు జ్ఞానాన్ని నిర్మించుకోవడానికి పాఠ్యపుస్తకాలు దోహదపడాలి. అంతేకాని జ్ఞానం అందించడానికి కాదు, జ్ఞాన నిర్మాణానికి దోహదపడాలి. ఆ జ్ఞానాన్ని నిత్య జీవితంలో వినియోగించడానికి అవకాశం ఉండాలి. పిల్లలు కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా అదనపు అభ్యసన కోసం సంప్రదింపు గ్రంథాలు, మ్యాగజైన్స్, పత్రికలు, సామగ్రి, సమాజ సభ్యులతో పరస్పర ప్రతిచర్యలు జరిపేలా పాఠ్యపుస్తకాలు అవకాశం కల్పించాలి. పాఠ్య పుస్తకాల్లో భాష సరళంగా ఉండాలి. నేర్చుకోవడానికి భాష ఒక అవరోధంగా ఉండకూడదు. బహుభాషత్వాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. పాఠ్యపుస్తకంలో పాఠ్యాంశాలు లింగ వివక్షతకు తావివ్వకూడదు. ఆడవారిని తక్కువగా చూపించే పాఠ్యాంశాలు గతంలో ఉన్నా సరే ఇప్పుడు అవి ఉండకూడదు. పిల్లల ఆత్మవిశ్వాసం పెంచేలాగా, ఆలోచింపజేసేలాగా, మానవ హక్కుల పట్ల స్పృహ పెంచేవిగా ఉండాలి. ఇవన్నీ కూడా APSCF 2011 చేసిన కొన్ని ప్రతిపాదనలు. ఖచ్చితంగా ఆధారపత్రం అనేది ఒకటి ఉండాలి. ఆ ఆధారపత్రం ఆధారంగానే మనం పాఠ్యాంశాలు రూపొందించాలని చెప్పారనమాట.
సో ఇందుకోసం ఆలోచన నైపుణ్యాలు, పిల్లలకి ఆలోచన నైపుణ్యాలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. అంటే ప్రతిస్పందించడం, విమర్శనాత్మకంగా ఆలోచించడం, బహుకోణాల్లో ఆలోచించడం, సృజనాత్మకంగా ఆలోచించడం, భావప్రసార నైపుణ్యాలు వంటి పెంపొందించాలి. స్థానిక కళలు, సంస్కృతి, ఉత్పాదక కార్యక్రమాలు, స్థానిక అంశాలు మొదలైనవి పాఠ్యాంశాలుగా ఉండాలి. ఆయా సబ్జెక్టులకు నిర్ధారించిన విద్యా ప్రమాణాలు ఆశించిన అభ్యసన ఫలితాలు సాధించడానికి వీలుగా అభ్యాసాలు ఉండాలి. కృత్యాలు, ప్రాజెక్ట్ పనులు, అన్వేషణలు, ప్రయోగాలు, బహువిధములైన సమాధానాలు వచ్చే ప్రశ్నలు, క్రీడలు, పజిల్స్ మొదలగు వాటి రూపంలో ఆలోచింపజేసే అభ్యాసాలు ఉండాలి. పిల్లలు వ్యక్తిగతంగా నేర్చుకునేలాగా, జట్టు పనుల్లో పాల్గొనేలాగా, పూర్తి తరగతి ద్వారా నేర్చుకునేలాగా మనం ఎక్సర్సైజ్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇలా అనేక రకాల అంశాలని చర్చించమని చెప్పి ఏపీఎస్ఎఫ్ అయితే చెప్పింది. ప్రాథమిక స్థాయి గణిత పాఠ్యపుస్తకాల్లో యూనిట్ నిర్మాణము, అభ్యాసాల నిర్మాణము ఎలా ఉండాలి అనేది ఒకసారి చూద్దాం. సో యూనిట్ ఏ విధంగా ఉండాలి, దాంట్లో ఇస్తున్న అభ్యాసాలు ఎలా ఉండాలి అనేది అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ విద్యా ప్రణాళిక చట్టం ఏపీఎస్ఎఫ్ 2011లో సూచించిన అనేక సిఫార్సుల్లో ప్రధానమైంది పాఠశాలలో విద్యార్థుల యొక్క అభ్యసనం పాఠశాల బయటి జీవితంతో ముడిపడి ఉండాలి. విద్యార్థుల యొక్క అభ్యసనం స్కూల్లో జరిగేది మొత్తం కూడా స్కూల్ బయటి జీవితంతో లింకప్ అయి ఉండాలి. దీనికి అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని తరగతులకు దశల వారీగా అన్ని సబ్జెక్టుల్లోనూ విద్యా ప్రణాళికను సవరించింది. అందులో భాగంగా గణిత విద్యా ప్రణాళికను కూడా సవరించింది. అలాగే సిలబస్ ద్వారా సామర్థ్యాలు పెంపొందించడానికి వీలుగా విద్యా ప్రమాణాలను కూడా నిర్దేశించారు. వాటిని దృష్టిలో ఉంచుకుని 1 నుంచి 5 తరగతులకు గణిత పాఠ్యపుస్తకాలు రూపొందించబడ్డాయి. సో ఈ విద్యా ప్రమాణాల ఆధారంగా ఏపీఎస్సిఎఫ్ రూపొందించిన ఈ విద్యా ప్రమాణాల ఆధారంగా మనకు టెక్స్ట్ బుక్స్ అయితే డిజైన్ చేశారు. అంతేకాకుండా పాఠ్యపుస్తక నిర్మాణంలో పాఠ్యాంశాల నిర్మాణము, పాఠ్యపుస్తకంలో వాడిన భాష, చిత్రాలు, ముద్రణ మొదలైనటువంటి అంశాలపై కూడా ఆంధ్రప్రదేశ్ విద్యా ప్రణాళిక పరిధిపత్రం అవి ఎలా ఉండాలో చర్చిస్తూ ప్రత్యేకమైన సూచనలు కూడా చేసిందనమాట. సో అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పాఠ్యపుస్తకాలు ఏపీఎస్సిఎఫ్ 2011లో ఉన్న మౌలిక సూత్రాల ఆధారంగా, ఆర్టీఈ 2009 మార్గదర్శక సూత్రాల ఆధారంగా రూపొందించబడిన గణిత విధాన పత్రం మ్యాథ్స్ పొజిషన్ పేపర్ అనే దాని ఆధారంగా తయారు చేయబడ్డాయి. సో ఈ మ్యాథ్స్ పొజిషన్ పేపర్ అనేది ఒకటి ఉంటుంది, మ్యాథమెటిక్స్ అనే దానికి సంబంధించి. ఈ మ్యాథ్స్ పొజిషన్ పేపర్ని ఆర్టీఈ 2009, ఏపీఎస్ఎఫ్ 2011 యొక్క సూత్రాల ఆధారంగా రూపొందించారు. మ్యాథ్స్ పొజిషన్ పేపర్ ఆధారంగా మనకి టెక్స్ట్ బుక్స్ అయితే డిజైన్ చేయబడ్డాయి. ఉపయోగించిన భాష సరళంగా ఉంది. ప్రతి పాఠ్యాంశం నిర్దిష్టమైన క్రమపద్ధతిలో రూపొందించబడింది. కీలక భావనలు విద్యార్థి యొక్క నిజ జీవిత సన్నివేశాలతో కూడిన ఉదాహరణలు అనేవి ఇచ్చారు. విద్యార్థులు స్వయం అభ్యసన దీపికలుగా టెక్స్ట్ బుక్స్ యూజ్ అవుతున్నాయి. భావనలు అభ్యాసాలలో ఇవ్వబడిన సమస్యలకు జవాబులు అక్కడే రాయడానికి వీలుగా స్థలాన్ని ఇస్తూ వర్క్ బుక్ రూపంలో పుస్తకాలు రూపొందించబడ్డాయి. క్రింది తరగతిలో నేర్చుకున్న గణిత భావనలు పునర్బలనం చేస్తూ తరగతి తరగతికి చెందిన భావనల జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి అనుగుణంగా పాఠ్యపుస్తకాలు రూపొందించబడ్డాయి. కవర్ పేజీ వెనక భాగంలో ఆలోచనలు రేకెత్తించే పజిల్స్ ఇచ్చారు. దీంట్లో వాడిన ఫాంట్ కూడా పిల్లలు స్పష్టంగా అర్థం చేసుకునే విధంగా ఉన్నాయి. ఉపాధ్యాయులకు ప్రత్యేకమైన బోధనా సూచనలు అనేది ఇవ్వడం జరిగింది. పాఠ్యాంశాల వారీగా సాధించవలసిన సామర్థ్యాలు కూడా ఇచ్చారు. సిలబస్ ద్వారా సాధించాల్సిన గణిత విద్యా ప్రమాణాల గురించి కూడా చివర పొందుపరిచారు. పాఠ్యపుస్తకాల బోధన కోసం ఉపాధ్యాయుడు తన సొంతంగా వార్షిక ప్రణాళిక తయారు చేసుకోవడానికి పాఠ్యపుస్తకాల కవర్ పేజీ లోపల వైపున నమూనా వార్షిక ప్రణాళికను కూడా ఇచ్చారు. ప్రతి గణిత పాఠ్యపుస్తకంలోనూ ఆ తరగతి నిర్దేశించిన గణిత విద్యా విషయ ప్రణాళికను పొందుపరచడం జరిగింది. అలాగే యూనిట్ నిర్మాణం ఎలా జరిగింది చూసినప్పుడు ప్రాథమిక స్థాయి గణిత పాఠ్యపుస్తకాలలో బోధించవలసిన పాఠ్యాంశం ఒక క్రమ పద్ధతిలో వివరిస్తూ రూపొందించడం జరిగింది. క్రింది సోపానాల ద్వారా ప్రతి పాఠ్యాంశం యొక్క నిర్మాణం అయితే జరిగింది. Text books, primary school text books అనేవి ఈ స్టెప్స్ ద్వారా జరిగిందనమాట. ఫస్ట్ ఆలోచించండి, చర్చించండి అనే శీర్షిక కింద కొన్ని సమస్యలు ఇవ్వడం జరిగింది. నిజ జీవిత సన్నివేశ సందర్భాల ద్వారా భావనలు పరిచయం చేశారు. ప్రతి యూనిట్ కూడా ఒక నిత్య జీవిత సన్నివేశం లేదా సందర్భోచిత చిత్రం ద్వారా ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఇచ్చిన ప్రతి అంశం కూడా యూనిట్కి అనుసంధానం చేసేలా ఉన్నాయి. భావనలు అవగాహన పరచుటకు కృత్యాలు. ప్రతి యూనిట్ను రెండు భాగాలుగా విభజించారు. మొదటి భాగంలో గణిత భావనలను పూర్తి తరగతికి అభ్యాసం కల్పించడానికి వీలుగా కృత్యాలు ఇవ్వబడ్డాయి. కృత్యాలు చేయడానికి పిల్లలకు అర్థమయ్యే రీతిలో సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పాఠ్యాంశం ద్వారా పిల్లల నుంచి ఆశించే ఫలితాలు పొందడానికి ఉపాధ్యాయునికి కూడా సూచనలు ఇచ్చారు. పిల్లలకు ఇచ్చిన సూచనల ఆధారంగా ఉపాధ్యాయుడు ఆశించిన ఫలితం కోసం సామాగ్రి ఉపయోగించి కృత్యాలు నిర్వహించవలసి ఉంటుంది. అలాగే రెండో భాగంలో పిల్లలు పూర్తి భావనలు పొందారని భావించిన తర్వాత పిల్లల్ని గ్రూపుల్లో కానీ వ్యక్తిగతంగా కానీ అభ్యాసం పొందడానికి అభ్యాస కృత్యాలు ఇవ్వబడ్డాయి. ఈ అభ్యాస కృత్యాల్లో కూడా పిల్లలకు సహకరించడానికి ఉపాధ్యాయునికి సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే టెక్స్ట్ బుక్లో ఉదాహరణలు, సందర్భాలతో కూడిన సమస్యలు పద్ధతి ప్రకారం సాధింపచేయడం అనేది ఇవ్వడం జరిగింది. భావన పరిచయము, పద్ధతి నేర్పడము, అభ్యాసం ఇవ్వడము అనే క్రమంలో ప్రతి యూనిట్ కూడా తయారు చేయడం జరిగింది. సో ఇక్కడ ముందు భావనను పరిచయం చేశారు, దానికి సంబంధించిన పద్ధతులు, ఆ భావనను నేర్చుకోవడానికి పద్ధతులు నేర్పించారు, తర్వాత దానికి ఎక్సర్సైజులు కూడా ఇచ్చారు. ఈ ఆర్డర్లో ప్రతి యూనిట్ని తయారు చేశారు. నేర్చుకున్న భావనను వివిధ సందర్భాల్లో వినియోగించడానికి వీలుగా కృత్యాలు, తర్కిక ఆలోచన, అంచనా వేయడము, తప్పులు గుర్తించి సరిచేయడము, నేరుగా ఉన్నదాన్ని గుర్తించడము, ఆటలు, పజిల్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. పాఠ్యపుస్తకాల్లో భావనల పరిచయం కోసం ఇచ్చిన సందర్భాలు, కృత్యాలు, పిల్లల అభ్యాసం కోసం ఇచ్చిన అభ్యాసాలు మాత్రమే కాకుండా ఇవి చేయకండి, ప్రయత్నించండి, ఆలోచించండి, చర్చించండి శీర్షికల కింద కొన్ని సమస్యలు అయితే ఇవ్వడం జరిగింది. సో అట్లా ఇవి చేయండి అని కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు ఇవి చేయండి, ప్రయత్నించండి, ఆలోచించండి, చర్చించండి అనే శీర్షికలు ఎందుకోసం ఇవ్వబడ్డాయి అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇవి చేయండి అనేది ఎందుకు ఇచ్చారు అంటే, విద్యార్థి తను నేర్చుకున్న భావనలు ఎంతమేరకు అవగాహన జరిగిందనే విషయాన్ని వెంటనే తెలుసుకోవడం కోసం ఇవి చేయండి అని చెప్పి కొన్ని లెక్కలు ఇచ్చారు. ఒక భావనకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఏ భావన పూర్తయిన తర్వాత ఆ భావన తర్వాత ఇవి చేయండి అని లెక్కలు ఉంటాయి కాబట్టి ఒక భావనకు పరిమితమై ఉంటుంది. వీటిని విద్యార్థులు సొంతంగా సాధించవలసి ఉంటుంది. ఇవి వారి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా ఉంటాయి. పిల్లలు వాటిని సమర్థవంతంగా సాధించగలిగితే ఆ భావన వారికి అర్థమైనట్లుగా మనం భావించాలి. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఇవి చేయండి శీర్షిక కింద సమస్యలను పిల్లల చేత వ్యక్తిగతంగా జట్టుకృత్యంగా నిర్వహించి వారి అభ్యసనను సహకరించాలి. సో ఇది ఒక కాన్సెప్ట్ ఎంతవరకు నేర్చుకున్నాము, ఆ కాన్సెప్ట్ మాత్రమే పరిమితమై ఉండే సమస్యలు అనమాట ఇవన్నీ, ఇవి చేయండి అనేవి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేటప్పటికి ప్రయత్నించండి. ఇందులో ఇచ్చిన సమస్యలు, ప్రవచనాలు, భావనల అవగాహన తర్వాత భావనలు పూర్తిగా విద్యార్థికి అర్థమైన తర్వాత విద్యార్థులు వాటిపై కలిగి ఉన్న అవగాహనను సాధారణీకరించుకోవడానికి, మరింత లోతుగా అవగాహన పొందడానికి, భావనల స్థిరీకరణను పరీక్షించడానికి ఉద్దేశించబడింది. ఇవి కొంచెం కాఠిన్యత కలిగి ఉంటాయి. ప్రయత్నించండి అనే సమస్యలు కొంచెం కష్టంగానే ఉంటాయి. ఇవి సొంతంగా సాధించవలసి ఉంటుంది. ఎక్కడైనా సందేహాలు వస్తే ఉపాధ్యాయుడితో కానీ తోటి విద్యార్థులతో కానీ చర్చించి సందేహ నివృత్తి చేసుకోవాలి. విద్యార్థులకు ఆలోచనను రేకెత్తించి సవాళ్ళను స్వీకరించే విధంగా ప్రయత్నించండి అనేది ఉంటుంది. కొంచెం టఫ్గా ఉంటుంది అనమాట ఇది.
ఆలోచించండి, చర్చించండి అనేది. నేర్పినటువంటి భావనల పరిధి దాటి విద్యార్థుల స్థాయిని పరీక్షించడానికి ఈ శీర్షిక ఉద్దేశించబడింది. మనం నేర్చుకున్న కాన్సెప్ట్ కన్నా కూడా పరిధి దాటి లెక్కలిస్తారు. ఇవి జట్టు కృత్యంగా నిర్వహించవలసిన కృత్యం. పిల్లలలోని సృజనాత్మకతను వెలికి తీయడానికి దోహదపడుతుంది. ఇవి పిల్లలకు అదనపు అభ్యసనాంశంగా దోహదపడుతుంది. భావనల పట్ల విస్తృత అవగాహన కోసం తోటి విద్యార్థులతో చర్చించడానికి ఇది ఉపకరిస్తుంది అన్నమాట. ఆలోచించండి, చర్చించండి అనేది. సో ప్రతి గణిత పాఠ్యపుస్తకంలో భావనపై పూర్తి అవగాహన జరగడానికి అభ్యాసాలు అయితే ఎక్కువ ఇవ్వడం జరిగింది. వివిధ రకాల కృత్యాలు ఇచ్చారు. తార్కికంగా ఆలోచించడానికి, వేగంగా చేయడానికి ఉపయోగపడే మౌఖిక అభ్యాసాలకు తగిన స్థానం ఇచ్చారు. సమస్యలు సరళత నుండి క్లిష్టతకు అనే సూత్రాన్ని పాటించి ఇవ్వబడ్డాయి. సమస్యలు సొంతంగా చేసుకోవడానికి వీలైన అభ్యాసాలు కూడా ఇవ్వబడ్డాయి. విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచికలు చూసినప్పుడు మానవుని జీవిత చక్రంతో సర్వాంతర్యామి అయిన గణితాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క అవసరం కోసం ఒక్కో రకమైన శక్తి సామర్థ్యాలు పొందడం కోసం గణితాన్ని నేర్చుకుంటారు. కొందరు నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరించుకోవడానికి అయితే మరికొందరు ఉద్యోగం సాధించడానికి గణితాన్ని నేర్చుకుంటారు అన్నమాట. సో ఇలా భారతీయ విద్యా వ్యవస్థలో నియత విధానంలోనూ అనీతి విద్యా విధానంలోనూ కూడా గణిత వ్యవస్థ నేర్చుకుంటున్నారు. నియత వ్యవస్థలో అంటే స్కూల్కి వెళ్ళి బోధనాభ్యసన కార్యక్రమంలో లక్ష్యాలు ఎందుకు బోధిస్తారు అనేది ముఖ్యమైన ప్రశ్నల్లో ఒకటి. లక్ష్యాల సాధన కోసం బోధనాభ్యసన కార్యక్రమం రూపొందించబడింది. తర్వాత అది సామర్థ్యాలు, కనీస అభ్యసన స్థాయిలు సాధించడం కోసం జరిగేది. ఇప్పుడు విద్యా ప్రమాణాలు సాధించడం కోసం పాఠశాలలో బోధనాభ్యసన కార్యక్రమాలు రూపొందించుకున్నారు. లక్ష్యాలు, సామర్థ్యాలు, విద్యా ప్రమాణాలు విశ్లేషణంగా చూస్తే బోధనా లక్ష్యాలు పాఠ్యాంశం నేర్చుకున్న తర్వాత మనం విద్యార్థులు కలుగుతున్నాయని ఆశించే మార్పులు అనమాట. సో ఇవి ఏదైనా మనం గమనించినప్పుడు లక్ష్యాలని, విద్యా ప్రమాణాలని మనం ఒకే రకంగా ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. ఒక తరగతి పూర్తయ్యేసరికి విద్యార్థి సాధించవలసింది ఏదైనా అభ్యసన అనంతరం మనం ఆశించే అంచె ఫలితాలు మాత్రమే వీటిని మనం పేర్కొంటూ ఉంటాము. పేర్లు ఏదైనా ఇప్పుడు స్వీకరించిన విద్యా ప్రమాణాలైనా ఇంతే. అభ్యసనం యొక్క అంత్య ఫలితాలనే మనం విద్యా ప్రమాణాలుగా పేర్కొంటాం. ఆశించే ఫలితాలనే విద్యా ప్రమాణాలుగా పేర్కొంటాం. సో బోధన లక్ష్యాలు, సామర్థ్యాలు, విద్యా ప్రమాణాల యొక్క చరిత్ర ఒకసారి మనం గమనించినప్పుడు 1973-74 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వాప్ అనే కార్యక్రమం స్టార్ట్ చేసింది. స్వాప్ అంటే స్టేట్ వైడ్ అకాడమిక్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమం. స్టేట్ వైడ్ అకాడమిక్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమం స్టార్ట్ అయిన సంవత్సరం 1973-74 అనమాట. ఈ కార్యక్రమం ద్వారా విద్యా లక్ష్యాల వర్గీకరణ పాఠశాల విద్యలో స్థానాన్ని పొందింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులందరికీ వృత్యంతర శిక్షణా తరగతులు నిర్వహించబడ్డాయి. స్వాప్ ద్వారా ఉపాధ్యాయులకి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత జాతీయ విద్యా విధానం 1986 ద్వారా కనీస అభ్యసన స్థాయిలు, మినిమం లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్ అనేది పాఠశాల విద్యలో ప్రవేశం పొందాయి. భారతీయ విద్యారంగంలో ప్రముఖులైన వారి చేత ప్రతి తరగతి చివరకు విద్యార్థులు సాధించవలసిన కనీస అభ్యసన స్థాయిలు రచించబడ్డాయి. తర్వాత సర్వశిక్ష అభియాన్ యొక్క ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో రాజీవ్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు అయితే విద్యార్థుల అభ్యసన స్థాయిల మెరుగుదలకు ప్రయత్నాలు చేయబడ్డాయి. 2005-6 విద్యా సంవత్సరాల్లో 2005-6 విద్యా సంవత్సరాలు అనమాట. 2 నుంచి 5వ తరగతి పిల్లలందరూ చదవడం, రాయడం, చతుర్విధ ప్రక్రియలు సాధించాలనే లక్ష్యంతో పిల్లల భాషాభివృద్ధి కార్యక్రమం క్లిప్ అనే కార్యక్రమం స్టార్ట్ చేశారు.
క్లిప్లోని సామర్థ్యాల పరిధిని విస్తరించి 1 నుంచి 7 తరగతి వారికి 2006-7 విద్యా సంవత్సరంలో పిల్లల అభ్యసనాభివృద్ధి కార్యక్రమం క్లాప్ అనేది స్టార్ట్ చేశారు. క్లాప్స్ అంటే children's learning acceleration programme for sustainability అనే కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇది 1 to 7th classes వారికి children learning acceleration programme for sustainability అనే కార్యక్రమాన్ని 2006-7లో స్టార్ట్ చేశారు. దీనిలో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన కనీస సామర్థ్యాలు చేర్చారు. భాషా గణితంలో సామర్థ్యాల పరిధి విస్తరించబడింది. ఈ రెండు కార్యక్రమాలు కూడా స్వల్పకాలిక లక్ష్య సాధన కోసం, కనీస సామర్థ్యాల సాధన కోసం ఉద్దేశించబడి ఆశించిన సామర్థ్యాల సాధనపైననే దృష్టి కేంద్రీకరించబడింది. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2025 మార్గదర్శకాలను ఆధారంగా చేసుకుని దీర్ఘకాలిక లక్ష్య సాధన కోసం తరగతి స్థాయికి చెందిన సామర్థ్యాలు, ఆశించిన సామర్థ్యాల సాధనతో పాటు బోధనాభ్యసన ప్రక్రియలు, మూల్యాంకన విధానాలు అంతర్గతంగా కలిగి ఉన్న కార్యక్రమం అభ్యసనాభివృద్ధి కార్యక్రమం LEP అనే కార్యక్రమం స్టార్ట్ చేశారు. LEP అంటే లెర్నింగ్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్. LEP అనే కార్యక్రమం, లెర్నింగ్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమాన్ని 2009-10 విద్యా సంవత్సరంలో స్టార్ట్ చేశారు. తర్వాత జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం 2009, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా హక్కు చట్టం 2009, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011 ద్వారా అనేక వినూత్న భావనలు, కార్యక్రమాలు విద్యారంగంలో ప్రవేశపెట్టాయి. వాటిలో ఒకటి విద్యా ప్రమాణాలు. విద్యా ప్రమాణాలు అనే వాటిని కూడా ప్రవేశపెట్టారు. దీనికి సంబంధంగా గణిత సంబంధంగా మే ఆర్ జూన్ 2012లో ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు అయితే ఇచ్చారు విద్యా ప్రమాణాలకు సంబంధించి. ఈ విద్యా ప్రమాణాలకు సంబంధించి ఏ ఏ అంశాలు ఉన్నాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూదురు. కానీ విద్యా ప్రమాణాలు వివిధ రంగాలలో విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఇదే చాప్టర్ కాకపోతే వీటికి సంబంధించిన డెఫినేషన్స్ అనమాట. మీరు మెథడాలజీస్ అనేవి ట్రై మెథడ్స్ చదివితే ఉద్యోగాలు రావు, మరలా చెప్తున్నాను అనేది. ట్రై మెథడ్స్ చదివితే జాబ్స్ రావు. సింగిల్ మెథడ్స్ చదవండి, సింగిల్ సింగిల్ మెథడ్స్ చదవండి. సింగిల్ సింగిల్ మెథడ్స్ చదివిన తర్వాత దాన్ని మీరు ఆ మెథడాలజీస్ మొత్తాన్ని కూడా కలుపుకోగలగడం మీరు చేయాలి. ఎలా అంటే పియాజే సిద్ధాంతంలో సంశ్లేషణ అనుగుణ్యం ఏదైతే ఉందో, నీకున్న పూర్వజ్ఞానాన్ని నూతన జ్ఞానంతో లింక్ చేసుకోవాలంటే ముందు పూర్వజ్ఞానం అనేది రావాలి. ఆ పూర్వజ్ఞానం అనేది ఇక్కడ మ్యాథ్స్ మెథడాలజీ వేరుగా, సైన్స్ మెథడాలజీ వేరుగా, సోషల్ మెథడాలజీ వేరుగా చాప్టర్లు చదవండి. సో చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాం మీకు ఈ విషయం, లేకపోతే ఇబ్బంది పడిపోతారు. ఇన్స్టిట్యూట్ల యొక్క లాభం కోసం లేకపోతే కొన్ని రకాల కారణాల వలన ట్రై మెథడ్స్ అనేది క్రియేట్ చేయబడింది. ట్రై మెథడ్స్ లాగా చదవాల్సిన అవసరం నీకే ఉంది. ట్రై మెథడ్స్ అంటే సిలబస్ మొత్తాన్ని ఒక 2000 పేజీలు ఉన్న పుస్తకాలు 9 పుస్తకాల మీద కలిపి 2000 పేజీలు ఉన్న పుస్తకాలని ఒక 200 పేజీలు 300 పేజీలో ఉన్న ఒక పుస్తకంలో తీసుకొచ్చేసి అన్నీ కలిపి ఒక చోట తెచ్చి దానికి ఇది దీనికి ఇది దీనికి ఇది డివైడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు డిఎస్సి ఎగ్జామ్లో కానీ టెట్ ఎగ్జామ్లో కానీ ట్రై మెథడ్స్ అని చెప్పి బిట్స్ ఏం అవ్వట్లేదు. మ్యాథ్స్ మెథడ్ బిట్స్ వేరుగా ఇస్తున్నాడు, సైన్స్ మెథడ్ బిట్స్ వేరుగా ఇస్తున్నాడు, సోషల్ మెథడ్ బిట్స్ వేరుగా ఇస్తున్నాడు. మరి అవి వేరుగా ఇస్తున్నాడు, బుక్స్ వేరుగా ఉండి నీ దగ్గర కూడా బుక్స్ వేరుగా ఉండి టెక్స్ట్ బుక్స్ వేరుగా ఉండి, అలాంటప్పుడు నువ్వు ఎంత మూడింటిని కలిపి మార్కెట్లో దొరికే బుక్ చదవడం అనేది చాలా తప్పు. ఆలోచించండి. ఆలోచించుకుని ట్రై మెథడ్స్ అనేది ప్రిపరేషన్ కరెక్ట్ కాదు.
నచ్చితే మీరు సింగిల్ మెథడ్స్ చదువుకోండి. తర్వాత రివిజన్ కోసం ట్రై మెథడ్స్ చదవండి. రివిజన్ కోసం ఎప్పుడైనా రివిజన్ కోసం ట్రై మెథడ్స్ అయితే చదువుకోండి. వన్ బై వన్ ఈ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. టెక్స్ట్ బుక్ వైజ్గా ఉన్న ఈ వీడియోస్ టెక్స్ట్ బుక్స్ మీరు చదువుతారనే ఉద్దేశంతో చెప్తున్నాను. టెక్స్ట్ బుక్స్ చేస్తేనే, టెక్స్ట్ బుక్స్ చదివితేనే సక్సెస్ అవుతారు. నార్మల్ బుక్స్ చదివితే ఇట్లాగే 60లు, 65లు, 70లు, 75 దగ్గరికి వచ్చి ఆగిపోతారు. టెక్స్ట్ బుక్ రీడింగ్లు చేయండి. కంటెంట్ మాత్రమే కాదు, సైకాలజీలు, మెథడాలజీలు కూడా టెక్స్ట్ బుక్ రీడింగ్ మాత్రమే చేయండి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.